నువ్వు ఇది చూసావా? ఇంకా ఈ అడవి మొత్తం మనదే. ఇక ఈ అడవి మొత్తం మేమే పాలిస్తాం. అలా చూడు, చెట్టుకు వండిన మాంసం ఎలా వేలాడుతుందో, ఎంత మంచి వాసనొస్తుందో.
అన్నిటికన్నా ముందు మనమిద్దరం కడుపు నిండా భోజనం చెయ్యాలి.
పొగరుబోతు నక్క మరియు రహస్యమైన మాయా అడవి. ఒక అడవిలో ఒక నక్క దాని భార్యతో కలిసి అక్కడ నివసించేది. ఆ నక్క చాలా సోమరితనంతో ఉండేది. అది సోమరిపోతు మాత్రమే కాదు, దానికి చాలా పొగరు కూడా ఉండేది. దాని స్వభావం అలాగే దాని భార్య స్వభావం కూడా ఒకేలా ఉండేది. అడవిలో ఉన్న జంతువుల్ని అవి రెండూ కలిసి చాలా విసిగించేవి. అందుకే వాటికి దూరంగా జంతువులన్నీ ఉండేవి. ఒకరోజు అడవిలో ఏం జరిగిందంటే, ఒక కోతి దాని పుట్టినరోజు సందర్భంగా అడవిలో ఉన్న జంతువులన్నిటికీ పార్టీ ఇచ్చింది. కాని అది నక్కని, దాని భార్యని పార్టీకి ఏమాత్రం పిలవలేదు. అప్పుడు నక్కకి కోపం వచ్చి దాని భార్యతో ఇలా అంది.
నువ్వు ఇలా చూసావా? ఆ కోతి అందరినీ ఇన్వైట్ చేసింది, కానీ మన ఇద్దరిని ఇన్వైట్ చేయలేదు.
మీరు చెప్పేది కూడా నిజమే. అయినా మనం ఆ పార్టీలో ఎంత తింటాం? నిజానికి తను మన ఇద్దర్నీ ఇన్వైట్ చెయ్యాలని అనుకోలేదు.
ఇలా చేయడం వల్ల నీకు నాకు చాలా పెద్ద అవమానం జరిగింది. నేను ఈ అవమానాన్ని అస్సలు భరించలేను.
అంటే ఇప్పుడు నువ్వేం చేస్తావ్?
ఒకవేళ ఆ కోతి మన ఇద్దరిని ఇన్వైట్ చేయకపోతే ఏమైంది? మనం ఇద్దరం ఇన్విటేషన్ లేకుండానే తన పార్టీకి వెళ్దాం. వెళ్ళి కడుపు నిండా అన్నం తిందాం. పద వెళ్దాం.
కాసేపటి తరువాత నక్క దాని భార్యతో కలిసి కోతి జరుపుకుంటున్న పార్టీకి వెళ్ళింది. అక్కడ జంతువులన్నీ వాటికి నచ్చిన భోజనం తింటూ డాన్స్ చేస్తూ ఉన్నాయి. నక్క కోపంతో ఇలా అంది.
ఏ కోతి, ఇలా చూడు, నువ్వు చేసిన ఈ పని నాకు అస్సలు నచ్చలేదు. మేమిద్దరం భార్యాభర్తలం ఈ అడవి ప్రజలం కాదా? నువ్వు అడవిలో ఉన్న జంతువులందరినీ పిలిచావు, మరి నాకు ఇన్విటేషన్ ఎందుకు ఇవ్వలేదు?
మీకు నేను కావాలని ఇన్విటేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే మీరిద్దరూ పార్టీలో చాలా అన్నం తింటారు, అలాగే చాలా అన్నం నేలపైన పడేస్తారు, అలాగే ఇంటికి కూడా తీసుకుని వెళ్ళిపోతారు. మీరు మిగతా గెస్ట్స్ గురించి అసలు ఆలోచించరు.
నువ్వు నన్ను చాలా అవమానిస్తున్నావు కోతి. ఒకవేళ నేను ఈ అడవికి రాజై ఉంటే నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేసేవాణ్ణి.
ఈ మధ్య నువ్వు పట్టపగలే కలలు కంటున్నావు అనుకుంటా. ఇటు చూడు నక్కా, నువ్వు ఎప్పటికీ అడవికి రాజు కాలేవు. నువ్వు అనుకున్నట్లే ఎప్పటికీ జరగదు. ఇలా చూడు, ఒక ప్లేట్ మీద కూడా చెయ్యి వేయకు. ఏ దారిలో వచ్చావో మళ్ళీ అదే దారిలో తిరిగి వెళ్ళిపో.
మీరు నన్నిక్కడికి పరువు తీయడానికి పిలుచుకొనొచ్చారా? ఇక వెళ్దామా లేదా ఇంకా అవమానిస్తారా?
నక్క కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. దాని భార్యతో కలిసి నేరుగా సింహం గుహ దగ్గరికి వెళ్ళి సింహంతో ఇలా అంది.
చూడండి రాజుగారు, మీ రాజ్యంలో నాకు చాలా పెద్ద అన్యాయం జరుగుతుంది.
ఏమైంది? ఆ కోతి అడవిలో ఉన్న జంతువులందరికీ పుట్టినరోజు పార్టీ ఇచ్చింది. కానీ మా భార్యాభర్తలను ఇద్దరిని ఇన్వైట్ చేయలేదు. మేమిద్దరం భార్యాభర్తలం ఇన్విటేషన్ లేకుండా తన పార్టీకి వెళ్తే తను మమ్మల్ని అవమానించి బయటికి పంపించేసింది. నీకు ఈ మాత్రం కూడా తెలియదా ఎవరింటికి ఇన్విటేషన్ లేకుండా వెళ్ళకూడదని? ఇందులో నేనేం చేయగలను? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఆ కోతిని ఎలాగైనా శిక్షించాలి. ముందు నేను మీ ఇద్దరిని శిక్షించాలి. మీ గురించి రోజు నాకు కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. మీరిద్దరు వేరే వాళ్ళ ఇంటి నుండి భోజనం దొంగతనం చేసి తింటారు. ఎన్నోసార్లు మీరు నా భోజనం కూడా దొంగలించారు. నాకు మీ మీద కోపం రాకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
నక్క దాని భార్య అవి రెండూ కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. దారిలో నక్క దాని భార్యతో ఇలా అంది.
ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది, విన్నావా? నువ్వేం కంగారు పడకు. నేను ఈ అడవిరాజు పైన ఖచ్చితంగా పగ తీర్చుకుంటాను.
కొన్ని నెలల తరువాత అడవిలో కరువొచ్చింది. అడవిలో జంతువులన్నీ ఆకలికి తట్టుకోలేక చనిపోతున్నాయి. నక్క అలాగే దాని భార్య కూడా మూడు నాలుగు రోజుల నుండి ఆకలితో ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నాయి. ఇంతలోనే అక్కడికొక సాధువొచ్చాడు.
మీరిద్దరూ ఈ చెట్టు కింద ఏం చేస్తున్నారు? ఇది నా చెట్టు.
మీరు చాలా పేరు కలిగిన సాధు అనుకుంటా. మీరు జంతువుల భాష కూడా మాట్లాడగలరు.
అవును, నేను అన్ని జంతువుల భాషలో మాట్లాడగలను, అలాగే అర్థం కూడా చేసుకోగలను.
నక్క అడవిలో వచ్చిన కరువు గురించి అన్ని విషయాలు ఆ సాధువుకి చెప్పింది. సాధువు అతని జేబులో ఉన్న ఉంగరం తీసి నక్కకిస్తూ ఇలా అన్నాడు.
ఇదిగో, ఈ ఉంగరం నీ దగ్గర పెట్టుకో. నేనిక్కడి నుండి వెళ్ళిన తర్వాత నువ్వు ఈ ఉంగరం వేసుకుంటే నీకోసం ఒక రహస్యమైన అడవి తలుపులు తెరుచుకుంటాయి. ఆ అడవిలో ఎప్పుడూ కరువు రాదు, ఎందుకంటే అది పెద్ద మాయావి అడవి. అక్కడ చెట్లకి కూడా వండిన మాంసం వేలాడుతుంటాయి.
వండిన మాంసం అని వినగానే అవి రెండిటికీ నోట్లో నీరూరింది.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ రహస్యమైన అడవి ఆనందాన్నిస్తుంది. ఒంటరిగా వెళ్ళకండి. అడవిలో ఉన్న జంతువులందరికీ సహాయం చెయ్యండి. అలాగే పొరపాటును కూడా దీన్ని దుర్వినియోగం చెయ్యకండి, లేదంటే మీకు చావు తప్పదు.
ఇలా చెప్పి ఆ సాధువు అక్కడ్నుండి మాయమైపోయాడు. నక్క ఆ ఉంగరాన్ని తొడుక్కుంది. అది ఆ ఉంగరం తొడుక్కున్న వెంటనే ఉన్నట్టుండి దాని ఎదురుగా రంగురంగుల వెలుగు మధ్య ఒక పెద్ద తలుపు తెరుచుకుంది. ఆ రెండు నక్కలూ కలిసి ఆ ద్వారం లోపలికి వెళ్ళాయి.
అడవిలో రకరకాల భోజనం అందుబాటులో ఉంది. అక్కడ చెట్లకి వండిన మాంసం వేలాడుతోంది.
నువ్వు ఇది చూసావా? ఇంకా ఈ అడవి మొత్తం మనదే. ఇక ఈ అడవి మొత్తం మేమే పాలిస్తాం. అలా చూడు, చెట్టుకు వండిన మాంసం ఎలా వేలాడుతుందో, ఎంత మంచి వాసనొస్తుందో.
అన్నిటికన్నా ముందు మనమిద్దరం కడుపు నిండా భోజనం చెయ్యాలి.
కడుపునిండా భోజనం తిన్న తరువాత భార్య నక్క భర్తతో ఇలా అంది.
నువ్వు నిజంగానే అడవిలో ఉన్న మిగతా జంతువుల్ని కూడా ఇక్కడికి తీసుకొనొస్తావా? నిజంగానే జంతువులన్నిటికీ సహాయం చేస్తావా?
నీకేమైనా పిచ్చా? వాళ్ళందరూ నన్ను అవమానించారు. ఇప్పుడు నేను పగ తీర్చుకునే సమయం వచ్చింది.
నువ్వు చెప్పేది నిజమే.
అవి రెండూ బోలెడంత మాంసం అలాగే పళ్ళు తీసుకుని వాటి అడవికి తీసుకుని వచ్చి అక్కడ కూర్చుని తినడం మొదలుపెట్టాయి. అవి రెండూ భోజనం చేయడం చూసి జంతువులన్నీ అక్కడికొచ్చాయి. వాటిలో కోతి కూడా ఉంది.
మీరు తినడానికింత భోజనం ఎక్కడి నుండి తీసుకొచ్చారు?
హ, ఈ భోజనం అంతా నాది. నేనెక్కడి నుండైనా తెచ్చుకుంటా, అది నీకెందుకు?
నేను ఐదు రోజుల నుండి ఆకలితో ఉన్నాను. అడవిలో ఉన్న చెట్లు ఆకులు ఎండిపోయాయి. కొన్ని పళ్ళు మాకు కూడా ఇవ్వవా?
హ, నీకేమైనా పిచ్చా? ఈ భోజనం అంతా నాది, అలాగే నా భార్యది. ఇందులో నుండి మీకు ఇచ్చేది ఏం లేదు.
నక్క కోతిని అవమానపరిచి అక్కడ్నుండి పంపించేసింది. అలాగే మిగతా జంతువుల్ని కూడా పంపించేసింది. సింహరాజు దగ్గరికి ఈ సమాచారం చేరిన వెంటనే సింహరాజు పరిగెత్తుకుంటూ నక్క దగ్గరికొచ్చి ఇలా అంది.
ఏం జరుగుతుంది ఇక్కడ? అడవిలో జంతువులన్నీ కష్టాల్లో ఉన్నాయి. నువ్వు వాళ్ళకి సహాయం చేయకుండా వాళ్ళని పంపించేస్తున్నావా? చూడండి, ఆ కోతి నన్ను అవమానించి తన పార్టీ నుండి పంపించినప్పుడు మీరప్పుడు ఆ కోతిని ఈ ప్రశ్నను అడిగారా అసలు? ఆ కోతి అంతకుముందు నీకు ఎటువంటి అన్యాయం చెయ్యలేదు. ఒకవేళ చేసి ఉన్నా దాని శిక్ష నువ్వు అడవిలో ఉన్న మిగతా జంతువులకి ఇవ్వలేవు. అడవిలో జంతువులందరూ ఆకలితో ఉన్నారు, కాస్త భోజనం వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
అప్పుడే భార్య దాని భర్త నక్క చెవిలో ఏదో చెప్పింది. భార్య చెప్పిన మాట విని నక్క సింహరాజుతో ఇలా అంది.
చూడండి, మేం మీకు సహాయం చేయగలము. అంతేకాదు, నేను అడవిలో ఉన్న జంతువులందరి కోసం భోజనం కూడా ఏర్పాటు చేస్తాను. ఎంతంటే వాళ్ళు సంవత్సరాల తినబడి కూర్చున్నా తినచ్చు. దాని బదులు మీరు ఒకటి నాకు చేయాలి. ఏంటి? ఏం అడుగుతున్నావు నువ్వు? అది ఏంటంటే, మీరు నన్ను ఈ అడవికి రాజుగా ప్రకటించాల్సి ఉంటుంది. అలాగే మీరు ఈ అడవిలో సామాన్య జంతువులాగే ఉండాల్సి ఉంటుంది. నీ బుర్ర పనిచేస్తుందా లేదా? నీకిది తెలుసా రాజవడం అంటే అర్థం ఏంటని? నువ్వు రాజయ్యి ఈ అడవిని నడపగలవా? ప్రస్తుతం అయితే మీరు కూడా మీ ప్రజల కోసం ఏం చేయలేకపోతున్నారు. అందుకే రేపటి సంగతి వదిలేయండి, ఈ రోజు సంగతి చూడండి.
నక్క మాట విని సింహరాజు ఆలోచనలో పడింది. తరువాత ఇలా అంది.
అలాగే, నేను నా ప్రజలు ఆకలితో చావడం చూడలేను. నేను నీ విన్నపాన్ని ఒప్పుకుంటున్నాను. అలా అయితే అన్నిటికన్నా ముందు మీరు అడవిలో ఇది ప్రకటించండి. ఇప్పటి నుండి అడవికి రాజు నేను, మీరు కాదని. ఆ ఇంకొకటి ఉంది, మీ కిరీటం తీసి మీ చేతులతో నాకు తల మీద పెట్టండి.
సింహరాజు తన కిరీటం తీసి నక్క తలపైన పెట్టి అడవిలో ఇలా ప్రకటించింది. ఈ రోజు నుండి ఈ అడవికి రాజు నేను కాదు, నక్క అని.
నేను నీ కోరికను తీర్చాను. ఇక నా జంతువులన్నిటికీ భోజనం ఏర్పాటు చెయ్యండి.
అప్పుడు నక్క ఎక్కడ చేరుకుందంటే రహస్యమయి అడవి ద్వారం ఉన్న ప్రదేశానికి చేరుకుంది. అది సాధువు ఇచ్చిన ఉంగరం తొడుక్కుంది. కాని ఉంగరం తొడుక్కున్న తరువాత తలుపు తెరుచుకోలేదు. నక్క మళ్ళీ మళ్ళీ ఉంగరాన్ని తొడుక్కుంటూ ఉంది. కాని ఏమాత్రం లాభంలేదు. ఆ రెండు నక్కలూ ఒకదాని మొహం ఒకటి చూసుకుంటూ చాలా భయపడ్డాయి.
మీరు ఇక్కడ నన్ను పిచ్చోణ్ణి చేయడానికి తీసుకొచ్చారా? నా కిరీటం తిరిగిచ్చేయ్.
అలా అంటూ అడవికి రాజైన సింహం కిరీటం తీసుకుంది. ఇంతలోనే అక్కడికి ఆ సాధువొచ్చి నక్కతో ఇలా అన్నాడు.
నేను నీకు చెప్పాను జంతువులందరికీ సహాయం చెయ్యమని, కాని నువ్వు మీ అడవిరాజు కిరీటమే లాగేసుకున్నావు. అలాగే నువ్వు రాజువని అడవికి రాజైన సింహంతో ప్రకటించావు. బహుశా నువ్వు మర్చిపోయావేమో, నేను నిన్ను దీని గురించి ముందే హెచ్చరించాను కదా. దీన్ని సరిగా ఉపయోగించకపోతే మీ చావు తప్పదని చెప్పాను కదా.
అలా అంటూ ఆ సాధువు నక్క దగ్గర నుండి ఉంగరం తీసేసుకున్నాడు. సింహరాజు కోపంతో నక్క అలాగే దాని భార్యని చంపేసింది.
తప్పు నాదే. అడవికి రాజు సింహం. అందుకే ఈ ఉంగరం నేను నీకు ఇవ్వాల్సింది, ఆ శాడిస్ట్ నక్కకి కాదు. ఇదిగో తీసుకో ఉంగరం. నువ్వు ఈ ఉంగరం వేసుకున్న ప్రతిసారి రహస్యమైన అడవి ద్వారం తెరుచుకుంటుంది. మీ అడవిలో కరువు పూర్తయినంత వరకు అడవిలో ఉన్న జంతువులన్నీ మాయావి అడవి నుండి కడుపు నిండా భోజనం చెయ్యొచ్చు.
ఇలా అని సాధువు అక్కడ్నుండి మాయమైపోయాడు. ఆ రోజు నుండి అడవిలో ఉన్న జంతువులన్నీ ఆ మాయావి అడవికి వెళ్ళి కడుపు నిండా భోజనం తినడం మొదలుపెట్టాయి.
నా ఈ శరీరం సింహం శరీరంలో మారిపోవాలి అని నేను చూడడానికి అచ్చం సింహంలా ఉండాలి.
అలాగే, కానీ నువ్వొకటి గుర్తుపెట్టుకో, నీది కేవలం శరీరం, మొహం, గొంతు మాత్రమే సింహంలా ఉంటుంది. కానీ ఆత్మ మాత్రం నక్కలాగే ఉంటుంది.
ఒక అడవిలో హ్యారీ అనే ఒక దుష్ట నక్క ఉండేది. అది చాలా చెడ్డది ఇంకా జిత్తులమారిది. అది రోజంతా ఏం పనీ చేసేది కాదు. కేవలం చెట్టు కింద పడుకుని ఎప్పుడూ అడవికి రాజవ్వాలని కలలు కంటూ ఉండేది. అది చేసే తిక్కతిక్క పనుల వల్ల అడవిలో ఉన్న జంతువులన్నీ ఇబ్బంది పడేవి. అడవి రాజైన విలియం సింహం కూడా తనకు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చింది. కాని హ్యారీ నక్కేమో అవేవీ వినిపించుకునేది కాదు. హ్యారీ నక్క ప్రతిసారీ వేరే జంతువులు వేటాడి తెచ్చుకున్న ఆహారాన్ని తీసుకుని వెళ్ళిపోయేది. ఇంకా తనకన్నా బలహీనమైన జంతువుల ఆహారం లాక్కుని వెళ్ళిపోయేది. ఒకరోజు ఏం జరిగిందంటే హ్యారీ నక్క ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అడవిలో ఉన్న జంతువులన్నీ అందంగా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్ళడం హ్యారీ నక్క చూసింది.
హ్యారీ నక్క ఆ జంతువులు వెళ్లడం బాగా గమనిస్తూ ఉంది. అదే సమయంలో అక్కడే చెట్టుమీద మింకీ పక్షి కూర్చొని తన ఫేస్కి మేకప్ చేసుకుంటూ ఉంది. హ్యారీ నక్క మింకీ పక్షితో ఇలా అంది.
ఈ రోజు అడవిలోని జంతువులన్నీ అంతగా రెడీ అయ్యి ఎక్కడికి వెళుతున్నాయి?
మింకీ పక్షి హ్యారీ నక్క అడిగిన మాటలకి చిరాకు పడుతూ ఇలా అంది.
ఎక్కడికి వెళ్తే నీకెందుకు, వాళ్ళెక్కడికైనా వెళ్ళని.
హ్యారీ నక్క కుళ్ళుతో నవ్వుతూ ఇలా అంది.
<laughs> అరే, నువ్వు అనవసరంగా కోప్పడుతున్నావు. నేను ఈ అడవిలోని జంతువునే కదా, మరి నాకు తెలుసుకునే అధికారం లేదా చెప్పు?
కానీ నాకు తెలుసు నువ్వు ఈ అడవి గురించి ఎంత ఆలోచిస్తావో. కుదిరితే నన్ను కూడా తినేస్తావు. అయినా అడిగావు కాబట్టి చెప్తున్నాను. ఈ రోజు అడవి రాజైన విలియం సింహం అందరికీ ఈ రోజు భోజనాలు పెడుతున్నారు. చాలా రుచికరమైన పిండి వంటలు కూడా చేశారు. వీళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు, నేను వెళ్తున్నాను.
భోజనాలా? అయితే విశేషం ఏంటి?
ఈ రోజు విలియం సింహం కొడుకు ఎడ్వర్డ్ the birthday.
Minky పక్షి మాట విని హ్యారీ చాలా కోపంతో ఇలా అంది.
ఈ విలియం పులి చాలా పెద్ద తప్పు చేశాడు. అడవిలో ఉన్న జంతువులందరినీ ఇన్వైట్ చేశాడు, కానీ నన్ను ఎందుకు ఇన్వైట్ చేయలేదు? నేను ఈ అడవిలో జంతువుని కాదా?
ముందు నువ్వు అంత అర్హత సంపాదించుకో. ఎవరైనా నీకు ఇన్విటేషన్ ఇచ్చేంత. అయినా నువ్వు అందరి ఆహారం లాక్కుంటావు. కానీ నీ మంచి కోరే చెప్తున్నాను, నువ్వు పొరపాటును కూడా అక్కడికి రాకు.
నాకైతే ఈ రాజా విలియం పద్ధతులు అస్సలు నచ్చనే నచ్చలేదు. ఎప్పుడైతే నేను ఈ అడవికి రాజునవుతానో అప్పుడు నేను ఈ అడవి నియమాల్ని చట్టాల్ని మార్చేస్తా.
హ్యారీ నక్క మాట విని మింకీ పక్షి గట్టిగా నవ్వుతూ ఇలా అంది.
<laughs> పగటి కలలు కనడం మానే నక్క. నక్కలెప్పుడు అడవికి రాజులు కాలేవు. అడవికి రాజు <laughs> ఎప్పుడూ సింహమే అవుతుంది. ఈ జన్మలో ఇంకెప్పుడు రాజువి కాలేవు. ఇంక నేను వెళ్తాను, చాలా ఆకలిగా ఉంది.
ఈ మాట చెప్పి మింకీ పక్షి వెళ్ళిపోయింది. ఇంకా హ్యారీ నక్క కోపంతో పళ్ళు నూరుతూ ఉంది. నిజానికి మంచి మంచి వంటకాల పేరు విని హ్యారీ నక్కకి నోట్లో నీళ్లూరిపోయాయి. హ్యారీ నక్క పిలవకుండానే విలియం సింహం ఇంటికి భోజనానికి వెళ్ళింది. విలియం సింహం తనని అక్కడ చూడగానే కోపంతో రగిలిపోయింది. కాని తను తన కోపాన్ని అణుచుకుని ఇలా అంది.
ఇలా చూడు, నేను ఈరోజు విందుకి నిన్ను అసలు ఇన్వైట్ చేయలేదు. అయినా నువ్వు వచ్చావు కాబట్టి కడుపు నిండా తిని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
హ్యారీ నక్క కూర్చుని బాగా తింటూ ఉంది. అప్పుడే తన కళ్ళు విలియం సింహం కొడుకు ఎడ్వర్డ్ పైన పడ్డాయి. అది బంగారు గాజుతో ఆడుకుంటూ ఉంది. బంగారు గాజు చూసి హ్యారీ నక్క మనసులో ఆశ పుట్టింది. ఇంకా అది తన మనసులో ఇలా అనుకుంది.
ఈ బంగారు గాజు కనుక నాకు దొరికితే నేను దీన్ని అమ్మేసి చాలా డబ్బులు సంపాదిస్తాను.
హ్యారీ నక్క ఎడ్వర్డ్ దగ్గరికి వెళ్ళింది. ఇంకా అది కుట్రతో ఇలా అంది.
అరే, నీ చేతిలో ఉన్న బంగారు గాజు చాలా అందంగా కనిపిస్తుంది. నువ్వు నాకు ఇది చూపిస్తావా?
ఎడ్వర్డ్ గాజుని హ్యారీ నక్కకు ఇచ్చింది. గాజు చేతిలో పట్టుకుని హ్యారీ నక్క ఇలా అంది.
అరే, మీ నాన్న విలియం నిన్ను పిలుస్తున్నాడు చూడు.
అమాయకమైన ఎడ్వర్డ్ హ్యారీ నక్క మాటలు నమ్మి అక్కడ్నుండి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. ఇంకా హ్యారీ నక్క అవకాశం చూసుకుని అక్కడ్నుండి పారిపోయింది. ఎడ్వర్డ్ వాళ్ళ నాన్న దగ్గరికి చేరుకుంది.
మీరు నన్ను పిలిచారా నాన్న? హ్యారీ అంకుల్ మీరు నన్ను పిలిచాడు అని నాతో చెప్పాడు.
హ్యారీ నక్క పేరు విని విలియం సింహం ఆశ్చర్యపోయింది. ఇంకా ఇలా అంది.
అరే, ఆ, ఇంతకీ నీ బంగారు గాజు ఎక్కడుంది?
అది హ్యారీ దగ్గరే ఉంది నాన్న.
తన కొడుకు ఎడ్వర్డ్ మాట విని విలియం సింహంకి జరిగిందంతా చాలా బాగా అర్థమైంది. ఇంకా తనకర్థమైంది ఎలా హ్యారీ నక్క అంత సులభంగా తన కొడుకుని మోసం చేసి అక్కడ్నుండి తప్పించుకుందని. విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇంకా తను తన వాళ్ళను పిలిచి ఇలా అంది.
వాడు మా అబ్బాయిని మోసం చేసి పారిపోయాడు. వెళ్ళండి, ఆ హ్యారీ నక్కని ఎలాగైనా సరే నా ముందుకు తీసుకుని రండి.
ఇక్కడ హ్యారీ నక్క చెట్టు కింద కూర్చుని సంతోషంగా ఆ గాజును చూస్తూ ఉంది. అప్పుడే తన దృష్టి మింకీ పక్షిపైన పడింది. తను ఎగురుతూ తన దగ్గరికి వచ్చింది. ఇంకా ఇలా అంది.
నువ్వీసారి అన్ని హద్దులు దాటేశావు హ్యారీ. తన వాళ్లతో అడవి రాజు సింహం విలియం నిన్ను ప్రాణాలతో కానీ శవంలా కానీ తీసుకురమ్మన్నారు. నువ్వీసారి తప్పించుకోలేవనిపిస్తుంది నాకు.
మింకీ పక్షి మాట విని హ్యారీ నక్క భయంతో వణికిపోయింది. ఇంకా వెంటనే అక్కడ్నుంచి పారిపోయింది. తనకి అర్థం కాలేదు, తను పారిపోయి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడే తను చూసింది, చాలామంది సైనికులు తనవైపే వస్తున్నారు. హ్యారీ నక్క అక్కడా ఇక్కడా దాక్కోడానికి స్థలం వెతుకుతూ ఉంది. కాని తనకి ఎక్కడా స్థలం దొరకలేదు. అనుకోకుండా తనకి ఒక చెరువు కనిపించింది. తను ఆ చెరువులో దూకేసింది. విలియం సింహం సైనికులు కాసేపటి తర్వాత అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. హ్యారీ నక్క నీళ్లల్లోంచి బయటికొచ్చి చూసింది. అక్కడ తనకి ఎవ్వరూ కనిపించలేదు. తను చెరువు నుండి బయటికి వస్తుండగా తనకు బంగారం రంగులో మెరుస్తూ ఏదో బయటికి రావడం కనిపించింది. ఇంకా అందులోంచి ఒక దేవకన్య బయటికొచ్చింది.
నేనొక శాపం కారణంగా ఎప్పట్నుంచో ఈ చెరువులో ఉండిపోయాను. నాకున్న శాపం అప్పుడే పూర్తయ్యేది, ఎప్పుడైతే ఎవరైనా సోమరిపోతు జంతువు బంగారపు వస్తువుతో ఈ చెరువులో మునుగుతాడో. నీ వల్ల నేను శాప విమోచనం పొందాను. నీకున్న కోరిక నేను తీరుస్తాను. చెప్పు, నీకే కోరికుందో?
హ్యారీ నక్క ఎప్పట్నుండో ఈ అడవికి రాజవ్వాలి అనుకుంటూ ఉండేది. తనకి తెలుసు అడవికి రాజు కేవలం సింహం మాత్రమే అవ్వగలదు అని.
నేను ఈ రూపంతో విసిగిపోయాను. నాకు ఒకటే కోరికుంది, నా ఈ శరీరం సింహం శరీరంలో మారిపోవాలి అని. నేను చూడటానికి అచ్చం సింహంలా ఉండాలి.
అలాగే, కానీ నువ్వొకటి గుర్తుపెట్టుకో. నీది కేవలం శరీరం, మొహం, గొంతు మాత్రమే సింహంలా ఉంటుంది. కానీ ఆత్మ మాత్రం నక్కలాగే ఉంటుంది. కానీ పొరపాటున కూడా నిజమైన సింహంతో గొడవ పెట్టుకోకు. ఒకవేళ నువ్వు నిజమైన సింహం చేతిలో చనిపోతే నువ్వు నీ నిజమైన రూపంలోకొచ్చేస్తావు.
ఆ మాట చెప్పి దేవకన్య అక్కడ్నుండి మాయమయింది. హ్యారీ నక్క సింహం రూపంలోకి మారిపోయింది. ఎప్పుడైతే తను నీళ్లల్లో తన మొహం సింహంలా ఉండటం చూసిందో తను చాలా సంతోషించింది. చూస్తూ చూస్తూనే హ్యారీ సింహం అడవిలో బీభత్సం సృష్టించింది. ఇంకా ఇప్పుడు తనకి ఎలా కావాలో అలా ప్రవర్తించేది. తను ఎప్పుడు కావాలో అప్పుడు ఏ జంతువునైనా చంపి తినేసేది. ఈ అడవిలో ఇంకో సింహం కూడా వచ్చింది అని, వచ్చిన సింహం ఈ అడవికి రాజవ్వాలి అని అనుకుంటూ ఉందని తెలిసిందో అప్పుడు విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇంకా కోపంతో ఇలా అంది.
నేను ఆ సింహాన్ని ప్రాణాలతో వదలను. వాడు నా అడవిలో ఉన్న అమాయకపు జంతువుల్ని చంపేస్తున్నాడు.
హ్యారీ నక్క సింహంలా మారి ఎంతో గర్వంగా అడవిలో తిరుగుతూ ఉంది. అప్పుడే అనుకోకుండా విలియం సింహం తన ముందుకి వచ్చింది. ఇంకా కోపంతో ఇలా అంది.
ఇంతకీ ఎవరు నువ్వు? నువ్వు నా అడవిలో ఏం చేస్తున్నావు? అయినా నీకు తెలీదా ఈ అడవికి రాజుని నేను అని?
దేవకన్య ఆకారం సింహందైనా ఆత్మ నక్కదే ఉంటుందని చెప్పిన విషయం హ్యారీ నక్క గర్వంలో మర్చిపోయింది. నిజమైన సింహంతో గొడవ పడితే తను ఓడిపోతుందన్న విషయం కూడా మర్చిపోయింది. హ్యారీ నక్క పొగరుగా సింహంతో ఇలా అంది.
ఈ అడవికి సింహాన్ని నేనే. కావాలంటే పోటీ పడి చూద్దామా? నీకే తెలుస్తుంది.
ఈ మాట విని విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇద్దరి మధ్య గట్టి పోటీ మొదలయ్యింది. ఇంకా విలియం సింహం ఎంతో సులభంగా హ్యారీ నక్కని ఎత్తి పడేసింది. కాసేపటికే తను హ్యారీ నక్కని ఓడించి చీల్చి పడేసింది. ఎప్పుడైతే హ్యారీ నక్క స్పృహ తప్పి నేలమీద పడిపోయిందో అప్పుడు నిజస్వరూపానికి మారిపోయింది. వాళ్ళిద్దరి పోరు మింకీ పక్షి కూడా చూసింది. హ్యారీ నక్క చనిపోయిన తర్వాత మింకీ పక్షి నవ్వుతూ ఇలా అంది.
ఇదేంటి, ఇక్కడ సింహం రూపంలో నక్క ఉన్నాడా? నేను తనకి ముందుగానే చెప్పాను, అడవికి రాజు నక్కలు కాలేవు అని.
ఆ తర్వాత అడవిలో ఉన్న జంతువులన్నీ సంతోషంగా జీవితం గడుపుతూ ఉన్నాయి.